V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈ పిల్లగాడు చూపించిందా?
మొన్న కెమెరాలు ఇక్కడ సంపుతాను ఇట్లా వచ్చిర్రు.
40-50 మంది
కెమెరాలు ఇక్కడ సంపుతాను వస్తే మేము లైటర్ పట్టుకొని వచ్చిన తెలుసా? నా పాన రక్షణ కోసం నేను తెచ్చుకున్నా. మొన్న నిన్న వారం రోజుల ముందు అవకాశం మొన్న ఎన్నిసార్లు అది గన్ను కాదు, అది లైటర్, అది చూసుకో.
ఇట్లా చేసిన తర్వాత కాలు ఎంతమంది కాలుస్తారు? గన్ను లైటరు.
లైటర్ సార్ అది.
అట్లా భయపట్టించుకుంటా ఫోటో తీసుకోరా, పోరా, వీడియో.
అరే తీసుకున్నా.
అరే, నువ్వు ఎటు పోతావు?
తీసుకున్నా.
సిగరెట్ ముట్టించే లైటర్ సార్ అది. అప్పుడు తెచ్చుకున్నాం, ఇప్పుడు కాదు.
రా తొందర తొందర.
ఇది యాతో గన్ని అనుకున్నా మరి వీళ్ళు.
ఇప్పుడు మాకు తెలుగులో గన్ లెక్క ఉంటుంది అన్న.
అదే భయపట్టించుకుంటా.
ఎందుకు ఫోటోలు తీస్తావు? నేను తీసుకుపోతున్నా కదా.
నుంచి గ్యాస్ ఫిల్ చేస్తారు. ఇది ట్రిగర్ నొక్కితే ఏంటంటే దీంట్లో మంట వస్తుంది. మంట దీనికి ఇది ఏదైనా కానీ డమ్మీ, ఇది దీనికి ఏం లేదు. ఈ ట్రిగర్ నొక్కడం వల్లనే దీంట్లో నుంచి మంట రావడం వల్ల ఈ బీడీలు కానీ సిగరెట్ కానీ వెలిగించుకుంటారు.
Okay sir.
చేయని అవసరం చేయకండి. చేయకుండా అతని మీద ఎవరైతే బెదిరించారో ఆయన మీద యాజ్ పర్ the లా ప్రకారము మనం కేసు రిజిస్టర్ చేస్తాం. కేసు రిజిస్టర్ చేసేసి అది ఎలాంటి ఇష్యూ లేకుండా. నెల్సన్ హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళదే యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు రికార్డు ప్రకారం ఏంటంటే వాళ్ళదే ఉన్నది ల్యాండ్. వాళ్ళు కౌలుకి ఇచ్చారు. కౌలు ఎవరికైతే ఇచ్చిర్రో అతని పేరు యోహాన్. యోహాన్ అనే అతను కౌలుకి తీసుకున్నాడు. 2 ఎకరాలు తీసుకొని చేసుకుంటుండు. ఈయన ట్యాప్కు ఒకసారి రావడం వల్ల అని అంటే కోపంతో అనేసేసి నిన్ను వచ్చేసేస్తే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు రావద్దు, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి అని అనేసి అనడం వల్ల ఇది జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది ఏంటంటే ఆయన దగ్గర పిస్టల్ ఆయన పొజిషన్లో వచ్చి మన కానిస్టేబుల్ తీసుకున్నారు. అతని దగ్గర అది ఏసీ క్యాస్ట్ అతను కాదు కాదు, రిలేషన్ కాదు. యోహాన్ అనే అతను కౌలు చేస్తుండు. కాబట్టి మీరు ఎల్లంని యోహాన్ అనే అతను ఎవరైతే నెల్సన్ దగ్గర కౌలుకు తీసుకున్నాడో అతను యోహాను, అతని దగ్గర మనం ఇది తీసుకోవడం జరిగింది.
అవుతుంది. కాబట్టి ఈయన ఈ డమ్మీ పిస్టల్ని తీసుకొని బెదిరియడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు. అతని మీద తగిన చర్య తీసుకొని మనం చేస్తాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.